ఓ కారుణ్యపయోనిధి నాకాధారంబవచు నయముగ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోక నాయక కృష్ణ. ఇంద్రునిచే షన్నుతించబడిన లోకనాయక కృష్ణ, దయాసముద్రుడవగు నీవు నా చెంతనుండగా నాకు ఇతర చింతలతో పనిలేదయా. ఓ కారుణ్యపయోనిధి నాకాధారంబవచు నయముగ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోక నాయక కృష్ణ. ఇంద్రునిచే షన్నుతించబడిన లోకనాయక కృష్ణ, దయాసముద్రుడవగు నీవు నా చెంతనుండగా నాకు ఇతర చింతలతో పనిలేదయా.
వేదంబులు కననేరని యాది పరబ్రహ్మమూర్తి వనగా మురారి నా దిక్కు చూచి కావుము నీ దిక్కే నమ్మినాడ నిజముగ కృష్ణ. ఆ ఆ. వేదంబులు తెలుసుకుని జాలని ఆది పరబ్రహ్మవు, పాపరహితుండవు, దుష్ట శిక్షకుడాగు ఓ కృష్ణ, నీవే దిక్కని నమ్ముకున్నాను, నన్ను రక్షింపుమయ్యా. 14 భువనంబులు కుదురుగా నీ కుక్షి నిలుపుకొను నేర్పరివై విదితమ్ముగ నా దేవకి యుదరములో నెట్టు లొదిగియుంటివి కృష్ణ. ఆ. కృష్ణ, 14 లోకములు నీ ఉదరములో కలవాడవు. నీ తల్లియగు దేవకీదేవి కడుపులో ఎట్లు అణిగియుంటివో చాలా చిత్రము నీ లీలలు. అష్టమి రోహిణీ ప్రొద్దున అష్టమ గర్భమున పుట్టి యాదేవకి దుష్టుని కంచు వధింపవే సృష్టి ప్రతిపాలనంబు సేయగ కృష్ణ. ఆ.
లోకమును ధర్మయుక్తంగా పాలించుటకు దేవకీదేవికి 8వ బిడ్డగా పుట్టి దుర్మార్గుడగు కంసును చంపితివి కదా. ఓ కృష్ణ, నీ క్రియలు ధర్మాత్మకములు, ప్రపంచమును రక్షించుచున్నవి కదా. అల్ల జగన్నాథుకు ప్రేపల్లియు క్రీడార్థమయ్యే పరమాత్మునకు గొల్ల సతియా యశోదము తల్లియునై చన్నుగుడిపె తనరగ కృష్ణ. కృష్ణ, జగన్నాథుడివైన నీకు రేపల్లె ఆటస్థలమయ్యను. గొల్ల సతియగు యశోద తల్లి అయి పాలిచ్చను. రేపల్లె ధన్యమయ్యను. యశోద ధన్యురాలయ్యను. అందెలు గజ్జలు మ్రోయగ చిందులు త్రొక్కుచును వేట్క చెలువారంగా నందుని సతియా గోపిక ముందర నాడుదువు మిగుల మురయుచు కృష్ణ. కృష్ణ, నందును భార్యయగు యశోద కాళ్ల గజ్జలు అందెలు మ్రోయగా మిగుల వేడుకతో చిందులు త్రొక్కుచు ఆడెదవు. ఆమె అదృష్టమే అదృష్టం. హరిచందనంబు మేనున కరముప్పెడు హస్తములన్ కంకణరవముల్ ఉరమున దత్నము మెరెయుక బరిగితివో నీవు బాలప్రాయము కృష్ణ. కృష్ణ, నీవు చిన్నతనమునందు శరీరము శ్రీగంధమును, చేతులయందు కంకణధ్వనులు, వక్షమున కౌస్తుభమణియు మెరయుగా అందముగా అగుపించుచుంటివి కదా. పాణి తలంబున వెన్నయు వేణి మూలంబునందు వెలయపించము బాణీ ముత్యము ముక్కున నాణెముగా దాల్చు లోకనాథుడవు కృష్ణ.
కృష్ణ, చేతిలో వెన్నముద్దయు శిరస్సుపై నెమలిపించము, ముక్కునందు ముత్యమును నేర్పుగా ధరించితివి. లోకమున మోహింపచేసిన శేషసాయివి నీవే కదా. మడుగుకు జనకాశీయుని పడకలపై భరత శాస్త్ర పద్ధతి వెలయున్ గడు వేడుకతో నాడెడు నడుగుల నామదిని తలంతు అచ్యుత కృష్ణ. ఆ ఆ. కృష్ణ, అచ్యుత, కాళీయుని మడుగుచొచ్చి కాళీయుని పడగలపై భరతశాస్త్ర పద్ధతిగా నాట్యమాడిన నీ పాదములను నా మదిలో నిరంతరము ధ్యానింతును. బృందావనమున బ్రహ్మనందర్పకమూర్తి వేణునాదము నీవా, మందారమూలమున గోవిందా పూరింతువౌర వేడుక కృష్ణ. ఆ. కృష్ణ, బృందావనమందు ఆనందంగా కూర్చు బాలుని ఆకారముతో మందార వృక్షమూలమున విలాసముగా వేణువును మ్రోగించుచుందువు కదా. వారి జనేత్రలు యమునా వారిని జలకంబులాడ వచ్చిన నీవా, చీరలు మృచ్చిలి ఇచ్చితి నేరుపురాయిదియు నీకు నీతియ కృష్ణ. ఆ. గోపికలు యమునా నదిలో స్నానం చేయుటకు రాగా వారి చీరలను నేర్పుగా దొంగిలించితివి, తెచ్చితివి. ఇట్లు చేయుట నీ నేర్పు వెల్లడియగుట, అటుల చేయుట నీకు తగుటయా? దేవేంద్రుడలు కరోడను వావిరిగా రాళ్లవాన వడిగురింపన్ గోవర్ధనగిరి ఎత్తితి గోవుల గోపకుల కాచు కొరకై కృష్ణ.
కృష్ణ, పూర్వము ఇంద్రుడు కోపముచే గోకులముపై రాళ్లవాన కురిపించెను. నీవు గోవర్ధన పర్వతమెత్తి అచట వారిని కాపాడితివి కనుక మిక్కిలి పరోపకార పారాయణుడు కదయ్యా.
అండజ వాహన విను బ్రహ్మాండంబుల బంతుల పట్ల ఆడెడు నీవా కొండల నెత్తితి వందురు కొండిక పనిగాగ దొడ్డ కొండ కృష్ణ. భావము: కృష్ణ, బ్రహ్మాండములను బంతులాడినట్లు ఆడింప సామర్థ్యము గల నీకు కొండలను ఎత్తుట తేలిక అయిన పనియే అగును కదా. తరువాత పద్యము. అంశాలంబిత కుండల కంసాంతక నీవు ద్వారక పురిలోనన్ సంసార రీతి నుంటివి హంసేంద్ర విశాల నేత్ర అచ్యుత కృష్ణ. భావము: కృష్ణ, భుజములను తాకు కుండలములు కలవాడా, కంసాది దుష్టులను వధించి కారణజన్ముడవై కూడా ద్వారకా నగరిలో మామూలు సంసారివై ఉండుట చాలా ఆశ్చర్యము కలిగించితివి. 16,100 సుదతులు ఎలమండ్రు నీకు సొంపుగ భార్యల్ విదితంబుగ బహురూపుల వదలకరమయింతు వౌర వసుధను కృష్ణ. భావము: కృష్ణ, నీవు 16,000 గోపికలతో 8 మంది భార్యలతో బహురూపములతో ఎడతెగక రమిస్తూ ఉంటావు కదా. తరువాతి పద్యము. అంగన పనుగున ధోవతి కొంగున నటుకులను ముడుచుకొని వచ్చిన ఆ సంగతి విని దయనొసంగితివి రంగుగ సంపదలు లోక రక్షక కృష్ణ. భావము: కృష్ణ, తన భార్య అయిన వామాక్షి పంపుటచే కొంగున అటుకులు మూటగట్టుకొని దారిద్ర్యభావంతో వచ్చిన నీ స్నేహితుడగు కుచేలునికి అష్టైశ్వర్యములు ఇచ్చితివి కదా. తరువాత పద్యము. హా వాసుదేవ కుమారక కావుము నా మానమనుచు కామిని వేడన్ ఆ వనజాక్షికి నిచ్చితి శ్రీవర యక్షయమటంచు చీరలు కృష్ణ. భావము: కృష్ణ, కురుసభలో ద్రౌపది హా వసుదేవనందన నా మానమును కాపాడమని నిన్ను వేడగా ఆమెకు అక్షయముగా వలువలిచ్చి కాపాడితివి గదా. నీవు ఆశ్రిత వాత్సల్యము మిక్కిలి ఎక్కువ కదా. తరువాతి పద్యము. శుభ్రమగు పాంచజన్యము అభ్రంకషమగుచు మ్రోవ నాహవ భూమిన్ విభ్రమలగు ధనుజసుతా గర్భంబుల పగులజేయు ఘనుడవు కృష్ణ. భావము: కృష్ణ, శుభ్రమగు పాంచజన్యమును ఆకాశమంటున్నట్లు మ్రోగించి యుద్ధభూమిలో అనుజుల గర్భంబులు భేదింపచేయు ఘనుడవు నీవే కదయ్యా.
తరువాతి పద్యము. జయమును విజయునికియ్యవే హయముల ములుకోలమోపి అదిలించి మహారయమునరొప్పవే తేరున భయమున తివుసేన విరిగి పారగ కృష్ణ. భావము: హే కృష్ణ, అర్జునునకు రథసారథివై గుర్రముల కోల నదిలించి వైరిసేనులు భయమున చెల్లాచెదురై పారిపోవునట్లు చేసి అర్జునునకు జయమును కూర్చితివి కదా. తరువాతి పద్యము. దుర్జనులకు నృపసంఘము నిర్జింపగదలచి నీవు నిఖిలాధార దుర్జనులను వధింపను నర్జున రథచోదకుండ వైతివి కృష్ణ. భావము: కృష్ణ, నీవు దుర్జనులకు నృపులను జయించుటకు దుర్మార్గులను వధించుటకును అర్జునునకు రథచోదకుడవైతివి కానీ ఇతరమునకు కాదు. ఇందువలన నీవు నిఖిలాధారుడవు అనదగినతివి. తరువాతి పద్యము. శక్రసుతు కాచుకొరకై చక్రము చేపట్టి భీష్ము చంపగచను నీ విక్రమమేమని పొగడను నక్రగ్రహ సర్వలోక నాయక కృష్ణ. భావము: కృష్ణ, అర్జునుని కాపాడుటకు చక్రము చేతబూని భీష్ముని చంపబోవు నీ పరాక్రమము ఏమని కొనియాడెదను? నీ పరాక్రమము అద్భుతమైనది కదా. తరువాత దివిజేంద్రసుతుని చంపియు రవిసుతు రక్షించినావు రఘురాముడవై దివిజేంద్రసుతుని గాంచి రవిసుతు పరిమార్చితి వౌర రణమున కృష్ణ. భావము: నీవు రామావతారంలో ఇంద్రతనయుడగు వాలిని చంపి సూర్యతనయుడగు సుగ్రీవుణ్ణి కాపాడితివి. కృష్ణావతారమున సూర్యతనయుడగు కర్ణుని బలహీనుడిని చేసి ఇంద్రతనయుడగు అర్జునుని రక్షించితివి. నీ లీలలు అద్భుతాలు కదయ్యా.